స్తోత్రాలు. మరియు ఈ సంఘ కాపరి గారైన పాస్టర్ గారికి మరియు పాషమ్మ గారికి, నా సహోదరులందరికీ, సహోదరి సహోదరులందరికీ మీ నా ధన్యవాదాలు, వందనాలు తెలియజేసుకుంటున్నాను. నేను ఈ సాక్ష్యం దేవుడు నన్ను నన్ను బలపరిచిన విధానాన్ని బట్టి, మరియు నన్ను రక్షించిన విధానాన్ని బట్టి, మరియు నన్ను ఆపద నుండి విడిపించిన విధానాన్ని బట్టి నేను సాక్ష్యం చెప్పాలని నిర్ణయించుకున్నాను. అయితే నా జీవితంలో ప్రతి విషయంలోనూ నాకు అనారోగ్యంగా ఉన్న, మరి నా కుటుంబ సమస్యలతో బాధపడుతున్న ఎన్నో విషయాల్లో దేవుడు నన్ను ఆదుకుంటూ వచ్చారు. ఎప్పుడంటే ఈ పాస్టర్ గారు మన ఊర్లో ఎప్పుడైతే ఈ సంఘాన్ని స్థాపించారో అప్పటి నుంచి కుమారక్క వాళ్ళ ఇంటి దగ్గర ఫస్ట్ స్థాపించారు. అయితే అప్పుడు పెడుతున్నప్పటి నుంచి మాకు స్కూల్లో హాఫ్ డేస్ ఉంటా ఉండేవి. ప్రార్థనకు రమ్మని పాస్టర్ గారు చెప్తూ ఉండేవారు. అయితే నా ప్రా ప్రార్థన టైము, నాకు బడి అయిపోయే టైము ఒకటే జరుగుతూ ఉండేది, వెళ్ళలేకపోయేదాన్ని. కానీ పాస్టర్ గారు ప్రతి విషయంలో మన కు నా కుటుంబాన్ని గురించి, మమ్మల్ని గురించి అనుదినము ప్రార్థనలో పెడుతూ మా గురించి ఎప్పుడు ప్రార్థించేవాళ్ళు. సమయం దొరికినప్పుడు, సమయం ఉన్నప్పుడు నేను ప్రార్థనకు వెళ్తూ ఉండేదాన్ని. తర్వాత తర్వాత మన మన ఊర్లో మందిరం పెట్టి అక్కడ రాజాగారి ఇంటి దగ్గర అక్కడ పెడుతున్నప్పుడు ఇక నేను నా గురించి పాస్టర్ గారు వాళ్ళు మేము వెళ్ళినా వెళ్ళకపోయినా ప్రతిరోజు మన గురించి ప్రార్థన చేస్తామన్నప్పుడు నేను అంత నిర్లక్ష్యం చేయకూడదు అనుకుని ఇంకా పాస్టర్ గారు వాళ్ళ దగ్గరికి ప్రార్థనకు వస్తానే ఉన్నాను. నేను నా గృహంలో ఒక పాక, అది ఇంటి దగ్గర రేకుల షెడ్ వేసుకోవాలని నేను, అన్న నేను ఇల్లు ఉంది కాకపోతే పంచదించుకోవాలన్నా అని ప్రార్థన చేయమని అడిగినప్పుడు అన్న ప్రార్థన చేస్తూ ఉన్నారు. నేను ప్రార్థన చేయమని చెప్పి నేనైతే మర్చిపోయాను. కానీ అన్న నా వరండా వేసుకునేదాకా అన్న ప్రార్థిస్తూనే ఉన్నారు. అన్న అక్క ప్రార్థన చేస్తానే ఉన్నారు. సరే, ఇంకా దే దాన్ని బట్టి అన్నకు పాశం గారికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. అలా నా సమస్య ఏది వచ్చినా అన్నాళ్ళకి చెప్తానే ఉన్నాను. నా సమస్య జరిగే వరకు అన్నోళ్ళు ప్రార్థిస్తూనే ఉంటారు. నా కొరకే కాదు, మన సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు అలా ప్రార్థిస్తూనే ఉంటారు. అయితే నా ఆరోగ్య విషయంలో కూడా నేను ప్రార్థన చేస్తూ ఉంటే దేవుడు నాకు ఎన్నో మేలులు జరిగిస్తూ వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు మొన్నటికి మొన్న వర్షం వచ్చినప్పుడు వర్షం రాలేదు, ఖచ్చితంగా అక్టోబర్ రెండో తారీఖున వర్షం అయితే రాలేదు. పిడుగులు పడుతు ఉరుములు ఉరుస్తూ మెరుస్తూ ఉన్నాయి, ఉరుములు ఉరుముతున్నాయి, పిడుగులు ఒక ఐదు నిమిషాల క్రితం కరెంట్, పది నిమిషాల క్రితం కరెంట్ పోయింది. మధ్యాహ్నం నుంచి ఉరుములు ఉరుముతుంటే భయంగానే ఉంది నాకు. అయితే ఏం చేశాను, ఇంక ఉరుములు ఉరుముతా ఉన్నప్పుడు అమ్మో ఎప్పుడైతే గాలి దుమారం వస్తుందో నాకు భయంగా ఉంటుంది. అందుకని చెప్పి నేను ప్రతి గాలి దుమారం వచ్చినప్పుడల్లా రెడీగా ఉంటాను, ఎక్కడికన్నా వెళ్ళిపోదాము అని. అదే ఉద్దేశంతో నేను పని అంతా చేసుకున్నాను. కానీ పది నిమిషాల క్రితం కూడా నేను పంపు దగ్గరే పని చేస్తా ఉన్నా. ఎప్పుడు అంట్లు ఒకటి రెండన్నా వదిలేస్తాను, అలాంటిది అన్ని పనులు చేస్తానే ఉండా. ఏ పది నిమిషాల క్రితం స్నానం అయిపోయి వచ్చాను, కరెంటు పోతుంది. గబగబా ఛార్జింగ్ పెట్టిన ఫోన్లు తీసేసాను. మోటార్ దగ్గర స్విచ్ ఆన్ చేసి ప్లగ్ అయితే తీయలేదు, నేను స్విచ్లు ఆఫ్ చేశాను. ఆఫ్ చేసి ఫోన్లు తీసుకుని నేను బయట మెట్టు మీద నుంచునుండా. ఇంకా మెట్టు మీద నుంచుని ఉంటే పెద్ద ఉరుము వచ్చింది. ఆ ఉరుము వచ్చి పెద్ద శబ్దం వచ్చి పడిపోయింది. అది ఎక్కడ పడింది అన్నది నాకైతే తెలియదు.
నీవే యెహోవా నా కాపరివి, నీవే యెహోవా నా కాపరివి, నాకేమి కొదువా లేదిలలోన, నాకేమి కొదువా లేదిలలోన. పచ్చిక గల చోట్ల నన్ను చేర్చి స్వచ్ఛమగు జలము త్రాగనిచ్చి, పచ్చిక గల చోట్ల నన్ను చేర్చి స్వచ్ఛమగు జలము త్రాగనిచ్చి, నా ప్రాణమునకు సేదాను తీర్చి, నా ప్రాణమునకు సేదాను తీర్చి, నన్ను నడుపు.
ఎందుకంటే నేను మా ఇంట్లోపే తిరిగి ఉన్నాను, ఇటువైపు తిరిగిలేను, బయటకు వెళ్ళి తిరిగిలేను. ఆ శబ్దం ఉరుము మెరవటానికి కూడా మా పిల్లరు ఆ తాడి చెట్టుకు అడ్డుగా ఉంది. అది ఎక్కడ పడిందో తెలియదు కానీ పెద్దగా అరిసాను నేను, అమ్మో అని అరిసాను. ఆ అరుపు ఎవరికీ వినపడదు. ఇంక భయం వేసింది. ఇంట్లో స్విచ్ పగిలిపోయి మెరుపులు వచ్చేసినాయి, కరెంటు షాక్ వచ్చేసింది. ఏంటో మొత్తానికి ఇంట్లో ఏదో జరిగింది. నేను స్విచ్లన్నీ ఆఫ్ చేశాను, అయినా కానీ నాకెందుకో భయంగా ఉంది, ఇంట్లో ఏదో జరిగింది, నేను ఇక ఇంట్లోకి వెళ్ళొద్దు, బయటికి వెళ్ళిపోదాము అని నేను నిర్ణయించుకుని బయటకు వచ్చేసాను. మా ఇంటి దగ్గర కుక్కను పెంచుకుంటుంటే దాన్ని జెన్నీ బయటకు వెళ్దాం రా అని చెప్పి దాన్ని తీసుకుని బయటికి రాగానే పెద్ద మంటలు. ఏంటని చూస్తే తాడి చెట్టు, ఆ తాడి చెట్టుకు ఆనుకుని ఇంకొక కుటుంబం ఉంటుంది, అందే సుబ్బారావు అన్నయ్య వాళ్ళ కొడుకు కోడలు మనవరాళ్ళు ఉంటారు. అమ్మో వీళ్ళు ప్రమాదానికి దగ్గరగా ఉన్నారని వాళ్ళని అరుచుకుంటా ఏడుస్తూ వాళ్ళని కేకలేసి బయటకు రండి అయ్యా, బయటకు రండి రాజేష్, బయటకు రండి, పిడుగుపడింది అని. వాళ్ళు వచ్చేసారు.
జరిగిన కార్యం ఏంటంటే, ఆ ఆకాశం నుండి అగ్నిగుం అగ్నిగుండం దిగింది. దిగి అగ్ని మంటలు పడినా కానీ అక్కడ మాకేది సంభవించలే. ఎందుకు సంభవించలేదంటే గత ఐదు నెలల నుంచి పాష గారు పాషమ్మ గారు నా కుటుంబం దగ్గ నా కుటుంబం కోసం, నా బిడ్డ జైల్లో కేసు నిమిత్తం జైల్లో ఇరుక్కున్నాడు. కానీ తను తప్పు చేయకుండానే జైల్లోకి వెళ్ళి శిక్ష అనుభవించాడు. ఆ నిమిత్తం నేను ప్రార్థిస్తే కొంతమంది సహోదరులు వచ్చి నా కుటుంబంలో నా కోసం నా కుటుంబం కోసం సహోదరులు వచ్చి నా కుటుంబంలో ప్రార్థించారు. జ్వరాలు వచ్చి నొప్పుల కారణంగా సహోదరులు రాలేకపోయారు. కానీ అన్న పాశం గారు పాస్టర్ గారు నా కుటుంబం కోసం ఐదు నెలలుగా నా కుటుంబం కోసం నా ఇంటి దగ్గర ప్రార్థిస్తూ ఉండగా ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చినా కానీ మమ్మల్ని తాకలేదు. అది నా ప్రార్థనా బలం, పాస్టర్ గారు అనే ప్రార్థనా బలం వల్లే మేమింత కూడా నష్టపోకుండా ప్రాణహాని కలగకుండా దేవుడు మమ్మల్ని ఎంతగానో కాపాడు. అది చిన్న పిడుగా పెద్ద పిడుగా కాదు, ఊర్లో ఉన్న జనం అంతా ఆ పిడుగును చూసి భయభ్రాంతులయ్యి ఎంతో జూపూడి సీనోళ్ళ ఇంటి మీద పిడుగుపడింది పిడుగుపడింది అని ఎంతోమంది గాబరా పడుతూ పరిగెత్తుకుంటూ వచ్చారు. మా అబ్బాయి కూడా మా అమ్మ పిడుగుకి ఆ ఇంట్లోనే ఉండి ఏమైపోయిందని అని వాడికి మాట రాకుండా కేకేస్తున్నాడు. కానీ ఆ నేను ఆ పిడుగు పడినా కానీ ఆ పిడుగు ప్రభావం నేను చూడనీయకుండా దేవుడు నేనెంతో భయంతో ఉంటానని ఆ పిడుగు ఎక్కడ పడిందో తెలియదు, దాని వెలుగు చూడలేదు, దాని అగ్నిని చూడలేదు. ఇంట్లో ఉండి బయటకు వచ్చేసాను. బయటకు వచ్చి తాటి చెట్టు కాలుతా ఉన్నదే చూశాను. దేవుడు నన్ను అంత గొప్ప ఉగ్రత నుండి నన్ను కాపాడి నా ప్రా పాస్టర్ గారు పెట్టిన ప్రార్థన వల్ల ఐదు నెలలుగా ప్రార్థనతో ఉండటం వల్ల నా గృహం చుట్టూ పరిశుద్ధాత్మ నిండిందయ్యి నేను ఆ ఉగ్రత నుండి తప్పించుకున్నాను. అది దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. మరి ముఖ్యంగా నా బిడ్డ అనేక సమస్యలతో, శత్రువులతో మధ్య, సాతాను అంధకార శక్తుల మధ్య మా మీద ప్రభావం చూపిస్తుంది. మీ అందరూ నా నా పట్ల సంఘ సంఘ సభ్యురాలిని కనుక నా పట్ల మీ అనుదిన ప్రార్థనలో నన్ను గుర్తించు. మీ అందరి కోసం నేను కూడా ప్రార్థిస్తాను. పాస్టర్ గారిని మరి ముఖ్యంగా మన కుటుంబాల కోసం ఎంతో కష్టపడి ప్రార్థన చేసిన పాస్టర్ గారి నిమిత్తం, ఈ సంఘము నిమిత్తం మనం అందరం కలిసి ప్రార్థన చేయాలని నా ఈ కొద్ది సాక్ష్యాన్ని దేవుడు దీవించు. మీ అందరికీ నా వందనాలు తెలియజేసుకుంటూ దేవుడు నన్ను, సంఘాన్ని, పాస్టర్ గారిని కాపాడమని ప్రార్థించి వేడుకుంటున్నాను. ఈ సాక్ష్యాన్ని దీవించునుగాక.